Hello everyone, welcome back to the channel. అందరూ ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? నాతో కమెంట్స్లో షేర్ చేసుకోవడం మర్చిపోవద్దు. మేమైతే బాగున్నాం. So yeah, welcome back to another day in my life. మాకు మ్యారేజ్ అయిన తర్వాత ఇది ఫస్ట్ కార్తీక మాసం. సో అమ్మ వాళ్ళు కార్తీక పౌర్ణమి నోములకి మమ్మల్ని ఇన్వైట్ చేశారు. పండగ ముందు రోజు అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చాను. ఆ వ్లాగ్ అంతా నిన్నటి వీడియోలో షేర్ చేశా. ఇంకా ఈ రోజు కార్తీక పౌర్ణమి నోముల పూజ ఎలా జరిగింది, మేము ఏం స్పెషల్స్ కుక్ చేసాము, మా ఇంటికి ఎవరెవరు వచ్చారు, ఇంకా ఆ డే ఎలా గడిచింది అనేది ఈ వ్లాగ్ లో షేర్ చేస్తాను. నోములు అనేసరికి పొద్దున్నే ఇంకా లేవాల్సి వస్తుంది. ఆ రోజు మాకు డే ఫైవ్ ఓ క్లాక్కే స్టార్ట్ అయింది. అమ్మ అత్తయ్య ఎవరి హడావిడిలో వాళ్ళు ఉన్నారు. ఇంకా నేను మాత్రం ఆరాంగా కూర్చొని ఫ్రెష్ అయ్యి వచ్చి ఇలా గోరింటాకు పెట్టుకున్నాను. నాకు పండగ అనేసరికి కంపల్సరీ గోరింటాకు ఉండాల్సిందే. ఇంకా ఈ డిజైన్ మా హస్బెండ్ సెలెక్ట్ చేశారు. ఇంతకీ ఈ డిజైన్ ఎలా ఉందో కమెంట్స్ లో చెప్పడం మర్చిపోవద్దు. సో నా చేతికి మెహందీ చూసిన తర్వాత మా అత్తగారు ఆగుతారో చెప్పండి, తనకు కూడా మెహందీ అంటే చాలా ఇష్టము. ఇంకా వెంటనే నాకు కూడా పెట్టమ్మా అని అడిగారు అనమాట. సరే ఇంకా తనకు కూడా మెహందీ అప్లై చేస్తున్నా. అలా మా అత్తగారికి రెండు చేతులకి గోరింటాకు పెట్టేశా. నెక్స్ట్ నాది ఇంకొక హ్యాండ్ పెండింగ్ ఉంది కదా, ఎవరు మెహందీ పెడతారా అని ఆలోచించాను. ఈ లోపు మా హస్బెండ్ లేచారనమాట. పొద్దున్నే ఇంకా ఆఫీస్ మీటింగ్ కూడా స్టార్ట్ అయిపోయింది. He was on call. అయినా సరే నాకు మెహందీ పెట్టాల్సింది అని చెప్పాను. స్పెసిఫిక్ డిజైన్ అంటూ నాకు రాదు, నాకు వచ్చినట్టు నేను ఏదో చేస్తా అని చెప్పేసి మొత్తానికి ఇలా మెహందీ అప్లై చేశారనమాట. ఆ మెహందీలో మీకు ఎక్కడైనా చందమామ కనిపించిందా? You have to imagine అబ్బా. సో అది చందమామ అనమాట. దాని పక్కన మా ఇద్దరి నేమ్స్ రాశారనమాట. నేను చాలా నీట్గా ఆయన హ్యాండ్ మీద రాస్తే ఆయన ఇలా ఇంత నీట్గా నా హ్యాండ్ మీద రాశారనమాట. But whatever, he gave me some time కదా. సో మంచిగా ఇలా మెహందీ అప్లై చేశారు. పొద్దున్నే ఇంకా మెహందీ కార్యక్రమం అంతా అయిన తర్వాత ఆఫ్టర్నూన్ లంచ్ ప్రిపరేషన్స్ స్టార్ట్ చేసేసాము. ఈ రోజు నేను ఫాస్టింగ్ ఉన్నాను. యాక్చువల్గా అయితే మా అత్తగారు వాళ్ళకి కార్తీక పౌర్ణమి నోములు లేవు, అమ్మ వాళ్ళకి ఉన్నాయి. కాకపోతే మా అత్తగారు ప్రతి సంవత్సరం కార్తీక పౌర్ణమి నోములకి మా ఇంటికే వచ్చి పూజ చేసుకునేవారంట. సో నేను కూడా అదే ప్రాసెస్లో అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చాను. ఈ రోజు గర్ల్స్ అందరం ఫాస్టింగ్ ఉన్నాము, ఎక్సెప్ట్ బాయ్స్. సో వాళ్ళ కోసం అని చెప్పేసి బయట నుంచి మార్నింగ్ టిఫిన్ తెప్పించేశాను. ఇంకా మా అత్తగారు ఫాస్టింగ్ ఏమీ లేరు. సో తనకు కూడా ఇంకా టిఫిన్ పెట్టేసి ఇచ్చేస్తున్నాను అనమాట.
ఏ పులిహోర అడుగు నిమ్మకాయ.
అమ్మ నిమ్మకాయలు ఉన్నాయంట, ఏది కలుపుతారో చూసుకో.
ఇంకా నేను టిఫిన్ దగ్గర చూసుకుంటున్నాను. అత్తయ్య అయితే మధ్యాహ్నం లంచ్ కోసం అని చెప్పేసి వెజిటేబుల్స్ అన్ని కట్ చేస్తుంది. ఇంకా అనుష వచ్చేసి నైట్ అమ్మవారికి ప్రసాదంగా బూరెలు పెడతామన్నమాట. సో ఆ ప్రాసెస్ అంతా చూసుకుంటుంది. యాక్చువల్గా అమ్మవారికి మేము నోము బూరెలు అన్నట్టు పెసలతో బూరెలు చేసి పెడతాము. అవి కూడా లెక్క ఉంటదన్నమాట. అంటే పెసలు ఐదర్ కేజీ కానీ, పావుతకు రెండు కేజీలు కానీ, రెండు పావు కేజీలు కానీ ఈ రేషియోలో తీసుకోవాలి. అంతకు మించి ఎక్కువ తీసుకోకూడదు, తక్కువ తీసుకోకూడదు. ఎగ్జాక్ట్ మెజర్మెంట్తో పెసలు తీసుకొని దాంతోనే బూరెలు చేయాలన్నమాట. అండ్ బూరెలు చేసే మొత్తం ప్రాసెస్లో ఎక్కడ మాట్లాడకూడదు. అంటే ఎక్కడైనా మాట్లాడితే కొంచెం ఉమ్ము తులినా సరే అది ప్రసాదం కింద లెక్క రాదనమాట, మనం ఎంగిల్ చేసినట్టు అవుతుంది. అందుకనే ప్రసాదం అయ్యే ప్రాసెస్ మొత్తంలో వీలైనంత వరకు అందరం ఇంకా మౌనవ్రతంలోనే ఉంటాము. ఏదైనా అవసరం అంటే కొంచెం సైగలు చేసుకుంటూ అలా చేస్తామన్నమాట.
ఇంక ఇక్కడ ఏం జరుగుతుందంటే ఫస్ట్ పెసల్ని నీట్గా ఫ్రై చేసుకోవాలి లో ఫ్లేమ్లోని. సో ఫ్రై చేసే ప్రాసెస్లో కూడా ఎక్కడ మాట్లాడకూడదు. వన్స్ పెసలు ఫ్రై అయిన తర్వాత అవి ఎసురు పెట్టి ఉడికించాలన్నమాట. అనుష ఇంకా మా అత్తయ్య వాళ్ళిద్దరూ కూడా ఆ ప్రాసెస్ అంతా చేస్తున్నారు. ఈ లోపు నేనైతే ఇక్కడ లంచ్ ప్రిపేర్ చేసేసాను. కార్తీక పౌర్ణమి కాబట్టి ఏ రెసిపీస్లో కూడా ఆనియన్ అండ్ గార్లిక్ యూస్ చేయలేదు. సో ఈ రోజు మధ్యాహ్నం లంచ్లోకి స్పెషల్గా వంకాయ బంగాళదుంప టొమాటో కర్రీతో పాటు సాంబార్ ప్రిపేర్ చేశాను. అండ్ నైట్ డిన్నర్ కోసం అని చెప్పి కొంతమంది స్వాములు వస్తున్నారు, వాళ్ళ కోసం సెపరేట్గా టొమాటో పచ్చడి ఇంకా టిఫిన్స్ కూడా అరేంజ్ చేశాము. ఇంకా అలా ఎవరి పనిలో వాళ్ళు బిజీగా ఉన్నాము. డాడీ బుజ్జి బంగారం వచ్చేసి బయట షాప్కి వెళ్ళారు ఏవో కావాల్సినవి తీసుకురావడానికి. కానీ ఇక్కడ మా అత్తగారు చూసారా, మంచిగా కూర్చున్నాడు కూర్చున్నట్టే ఉండి రెస్ట్ తీసుకుంటున్నారనమాట. ఇంకా ఈలోపు మా హస్బెండ్ రెడీ అయ్యి వచ్చేసారు. యాక్చువల్గా నిమ్మకాయ పులిహోర ప్రిపేర్ చేద్దాం అనుకున్నాను, కానీ లెమన్ స్క్వీజ్ చేయడం అంటే నాకు చాలా చిరాకు. సో ఈయన హెల్ప్ చేస్తా అన్నారు. మంచిగా లెమన్స్ అన్ని ఇచ్చేస్తే స్క్వీజ్ చేసి ఇచ్చేసారు. And I really thank that ఈయన నాకు ఏ సిచ్యువేషన్లోనైనా స్టాండ్ బై అవుతారు. నేను ఈ పని చేయలేకపోతున్నాను, నువ్వు చేయవా అంటే కనీసం క్వశ్చన్ కూడా చేయరు, చక్కగా పని నాకు చేసి పెడతారనమాట. ఇంకా బూరెల విషయానికి వస్తే ఇందాక ఫ్రై చేశారు కదా పెసల్ని, అవి మంచిగా ఉడికించేశారు. ఉడికిన పెసల్ని దంచుకోవాలి. ఇప్పుడు పావు తక్కువ రెండు కేజీ పెసల్ని దంచడానికి గల ఎక్విప్మెంట్ ఏమీ మన ఇంట్లో లేదు. అందుకని అనుష కొంచెం కోర్స్గా బ్లెండ్ చేసేసింది మిక్సీ జార్లోనే. ఇలా హడావిడిగా పనులన్నీ జరుగుతున్నాయి. ఈ లోపే మా చిన్నత్తయ్య గారు వాళ్ళ ఫ్యామిలీ కూడా వచ్చేసారు. I think నేను లాస్ట్ వీడియోలోనే చెప్పినట్టున్నాను, ఈసారి కార్తీక పౌర్ణమికి మొత్తం మా అత్తగారి సైడ్ ఫ్యామిలీ రాబోతున్నారు అని. సో మా అత్తగారి సైడ్ ఫ్యామిలీ అంటే డాడీ వాళ్ళ మదర్ సైడ్ ఫ్యామిలీ అనమాట. సో మా చిన్నత్తయ్య గారు వాళ్ళ ఫ్యామిలీతో పాటు అచ్చు కూడా వచ్చేసింది. అండ్ ఈ లోపే బెల్లం పాకం కూడా పడుతున్నారు. ఇది మరీ ముద్ర పాకం రావాల్సిన అవసరం లేదు, జస్ట్ ఉండ పాకం వస్తే సరిపోతుంది. ఇంకా ఈ లోపే నేను నైట్ డిన్నర్ ప్రిపరేషన్స్ కూడా స్టార్ట్ చేసేసాను. చెప్పాను కదా నైట్ వీలైనంత వరకు టిఫిన్ ఐటమ్సే ఉంటాయి. మేము సింపుల్గా ఇడ్లీ దోశ లాంటివి ప్రిపేర్ చేద్దాం అనుకుంటున్నాను. ఆ రెండింటికి కాంబినేషన్గా టొమాటో చట్నీ అయితే ప్రిపేర్ చేసేసాను. ఇంకా ఆఫ్టర్నూన్ ట్వెల్వ్ అలా అవుతుందన్నమాట టైమ్. సో స్లోగా అందరికీ ఆకలి స్టార్ట్ అయ్యింది. చూస్తున్నారు కదా పొద్దున్నుంచి ఏదో ఒక పని అలా చేసుకుంటూ ఉన్నాము. కాకపోతే తినేసి చేసాము అంటే అంతేమీ అనిపించదు. కాకపోతే తినకుండా చేయడము దట్టు చాలా నిష్టగా ఏం మాట్లాడకుండా చేయాలి కదా, ఇంకా కొంచెం ఆకలేసినట్టు అనిపించింది. సో ఇంకా అందరి కోసం టీ ప్రిపేర్ చేస్తున్నాను. అండ్ ప్యారలల్గా పులిహోరకి తాలింపు కూడా ప్రిపేర్ చేస్తున్నా.
అప్పుడు
దీంట్లో చూడమ్మా, ముద్దలాగా వస్తే ఇంకా.
లేదు పిన్ని, రాలేదు. కొబ్బరి తీసినాను, సరిపోతుంది.
అలా ఇంకొక చిన్న టీ బ్రేక్ కంప్లీట్ అయిన తర్వాత బూరెలు ప్రిపేర్ చేయడం స్టార్ట్ చేసాము. పెసల్ని మంచిగా ఉడికించి కోర్స్గా బ్లెండ్ చేసిన తర్వాత ఇందాక ప్రిపేర్ చేసిన బెల్లం పాకము ఈ పెసల్లో యాడ్ చేసుకోవాలి. బెల్లం పాకం వేసి అంతా కలిసేటట్టు మిక్స్ చేసుకోవాలి. అంటే స్వీట్నెస్ని బట్టి బెల్లం పాకం యాడ్ చేసుకోవాలి. కాకపోతే ఇప్పుడు మనం ఇది స్వీట్ అంతా ఏం చెక్ చేయం కదా, యావరేజ్గా చెక్ చేసుకొని బెల్లం పాకం యాడ్ చేసి అంతా కలిసేటట్టు మిక్స్ చేసి ఇలాగ బాల్స్ లాగా చుట్టేసుకోవడమే. సో ఫస్ట్ బాల్స్ చేసేటప్పుడు ప్రాసెస్ ఏంటి అంటే ఒక నైన్ బాల్స్ ఇలా పెద్ద సైజులో చేస్తాము. ఇవి గౌరీదేవికి అన్నట్టు. ఈ తొమ్మిది బూర్లు అమ్మవారి దగ్గర పెట్టి పూజ చేసిన తర్వాత ఈ బూరెలు బయట వాళ్ళు ఎవ్వరికీ ఇవ్వరు. ఎవరైతే పూజ చేస్తున్నారో వాళ్ళ ఇంటి పేరు వాళ్ళకు మాత్రమే ఈ బూరెలు చెందుతాయి. ఇంకా వాళ్ళ పిల్లలకి, ఇప్పుడు అమ్మ వాళ్ళు పూజ చేసుకుంటున్నారు, నేను వాళ్ళకి ఒక్కదాన్ని ఆడపిల్లని కాబట్టి నా వరకు ఓకే. మా హస్బెండ్ ఎక్స్టెండెడ్ ఫ్యామిలీ వాళ్ళెవరికి ఇవి చెందవన్నమాట. సో అర్థమైందని అనుకుంటున్నా. మొత్తం బూర్లన్నీ ప్రిపేర్ చేసేసరికి ఈవినింగ్ త్రీ అలా అయిపోయింది. ఇప్పుడు మా హస్బెండ్ లంచ్ చేస్తున్నారు. కాసేపు ఒక వన్ అవర్ రెస్ట్ తీసుకున్న తర్వాత మళ్ళీ నేను వెళ్ళి ఫ్రెష్ అయ్యి వచ్చేసాను. ఇంక ఇప్పుడు నేను పూజ దగ్గరికి అంతా అరేంజ్ చేస్తున్నాను. యాక్చువల్గా ఈ ప్రాసెస్ అంతా మా అమ్మ చేయాలి, కాకపోతే తనకి ఏది తెలియదు. ఇంకా నాకు చిన్నప్పటి నుంచి అలవాటే ఈ ప్రాసెస్ అంతా చేయడము, కాబట్టి అమ్మ ఈ సంవత్సరం కూడా నాతోనే చేయించింది. ఇంక ఇగోండి ఇక్కడ చూస్తున్నారు కదా, గౌరీదేవిని అయితే అమ్మ బయటికి తీసుకొచ్చింది. ఎవ్రీ ఇయర్ ఓన్లీ కార్తీక పౌర్ణమి రోజు మాత్రమే ఈ గౌరీదేవిని బయటికి తీస్తాము. ఇప్పుడు గౌరీదేవిని పాలు, పెరుగు, నీళ్లతో క్లీన్ చేస్తాము. ఇలా అమ్మవారిని శుభ్రపరిచిన తర్వాత పసుపు కొమ్ముల్ని అప్పటికప్పుడు నూరి పచ్చి పసుపు ఏదైతే ఉంటుందో ఆ పసుపుని అమ్మవారికి మొత్తం రాస్తారు. తర్వాత ఇంకా గంధం కుంకుమ బొట్టులతో అమ్మవారిని అలంకరిస్తారు. అలా అలంకరించిన తర్వాత అమ్మవారు పై భాగంలో ఇంకా పసుపు ముద్దల్ని ఏం చేస్తామంటే పూజ అంతా అయిన తర్వాత మరుసటి రోజు మొత్తం మండపం అంతా క్లీన్ చేస్తాం కదా, అప్పుడు ఆ మూడు పసుపు ముద్దల్ని తీసి ఎవరైతే పూజ చేస్తారో అమ్మ వాళ్ళ ఇంటి పేరు ఎవరికైతే ఉంటుందో వాళ్ళు ఆ పసుపు ముద్దని మంచిగా ముఖానికి, చేతులకి రాసుకోవాలి. కాళ్ళకి అస్సలు తగలనివ్వకూడదు.
మీదనేవి ఇయ్యేవి కాదా బావా అమ్మా?
ఒకటే కుందు పెట్టింది.
ఒకటి కా- కాదమ్మా.
ఇంకా తర్వాత ఈ పూజకి మెయిన్ ఇంపార్టెంట్ నోము దారాలు ఇక్కడ మీరు చూస్తున్నారు కదా. ఎవ్రీ ఇయర్ పాత వాటితో కొన్ని కొత్త వాటిని కలిపి పూజలో పెడతామన్నమాట. ఇంకా పాతగా అయిపోయిన నోము దారాలన్నీ కూడా అయితే బీచ్లో కానీ లేకపోతే ఆవుకు కానీ పెట్టేస్తాము. ఇంకా అలా స్లోగా పూజ దగ్గరికి ఒకటి తర్వాత ఒకటి అంతా అరేంజ్ చేసుకుంటున్నాను. ఈ లోపు మా హస్బెండ్ ఒకసారి అత్తయ్య వాళ్ళ ఇంటికి వెళ్ళారు. ఏమంటే మా పిన్ని వాళ్ళు వస్తారనమాట, సో వాళ్ళని తీసుకొని రావడానికి అని చెప్పేసి తను కూడా వెళ్ళారు. అండ్ ఇప్పుడు నేను కట్టుకున్న శారీ ఎలా ఉందో కమెంట్స్లో చెప్పడం మర్చిపోవద్దు. ఈ శారీ యాక్చువల్గా నేను రిసెప్షన్కి అన్నట్టు తీసుకున్నాను, కాకపోతే రిసెప్షన్కి ప్రధానం చీరే ఉంచేసుకున్నాను అనమాట. సో ఎలానో కొత్త చీర ఉందని చెప్పేసి అందాక అది కట్టుకున్నా. ఇంక ఇక్కడ మీరు చూసినట్టయితే పూజ దగ్గరికి అన్ని అరేంజ్ చేశాను. అండ్ తొమ్మిది పెద్ద బూర్లు అని చెప్పాను కదా, ఇదిగోండి అవన్నీ కూడా ఇలా అమ్మవారి మీద అరేంజ్ చేసుకుంటాము. నెక్స్ట్ అయితే ఇంకా దీపారాధన చేసి పూజ చేసుకోవాలి. కాకపోతే మా పిన్ని వాళ్ళు రావడం కొంచెం లేట్ అయింది. అండ్ నేను కూడా మళ్ళీ రెడీ అయ్యాను. మాకు మ్యారేజ్ అయిన తర్వాత ఇది ఫస్ట్ నోము కాబట్టి మంచిగా పెళ్లి బట్టలతోనే పూజ చేసుకోమన్నారు.
ఇంకా తప్పలేదు, మళ్ళీ వెళ్ళి రెడీ అయ్యి వచ్చానమాట. సో ఇంకా అలా మొత్తం పూజ దగ్గరికి అంతా అరేంజ్ చేసి నేను కూడా రెడీ అయ్యి వచ్చి ఆ తర్వాత పూజ స్టార్ట్ చేసాము.
ఎవరు ఏటైంది?
ఇంకా అలా మా హస్బెండ్ వాళ్ళు వచ్చేసరికి హడావిడైపోయింది. అప్పుడు వీడియో ఏమీ షూట్ చేయలేదు. వన్స్ దీపారాధన అయిన తర్వాత ఎవరైతే ఉపవాసం ఉంటారో వాళ్ళు ఐదు పసుపు కొమ్ములు ముందుగా అమ్మవారి దగ్గర పెట్టి కొబ్బరికాయ కొట్టి దండం పెట్టిన తర్వాత అమ్మవారి ముందు విస్తరాకులు వేసి పెడతాము. ఆ విస్తరాకు మీద మూడు దోశలతో ఇందాక చేసిన బూరెలు అక్కడ పెట్టి అమ్మవారికి దండం పెట్టుకుంటారు. ఇంకా అలా ఉపవాసం ఉన్న వాళ్ళందరూ ఇదే ప్రాసెస్ ఫాలో అవుతాము. నెక్స్ట్ ఇంకా శ్రీ కేదారేశ్వర వ్రతం బుక్ ఉంటుంది కదా, అందులో ఏ విధంగా అయితే ఉంటుందో అదే విధంగా పూజ చేసుకుంటాము. పూజ అంతా అయ్యి హారతి చేసిన తర్వాత హస్బెండ్ బ్లెస్సింగ్స్ తీసుకోవాలి. ఫస్ట్ మా అమ్మ మా డాడీ బ్లెస్సింగ్స్ తీసుకుంది, ఇప్పుడైతే నేను మా హస్బెండ్వి. ఇంక ఇక్కడతో కార్తీక పౌర్ణమి పూజ కంప్లీట్ అయిపోయినట్టే. చెప్పాను కదా ఇంట్లో చాలా మంది జనాలు ఉండేసరికి అసలు నేను వీడియో షూట్ చేయడమే కుదరలేదు. ఫైనల్ గా పూజ అంతా ఇలా చాలా ప్రశాంతంగా జరిగింది. వన్స్ పూజ అయ్యేసరికి మొత్తం మేము అనుకున్న వాళ్ళందరూ ఇంటికి వచ్చేసారు. చాలా హ్యాపీ అనిపించింది. ఇన్ని ఇయర్స్ నేను నా పుట్టింటి వాళ్ళతో కలిసి పౌర్ణమి నోములు చేసుకునేదాన్ని, కానీ ఈ సంవత్సరం మా హస్బెండ్ సైడ్ ఫ్యామిలీ వాళ్ళందరూ వచ్చారు. ఇల్లంతా చాలా సందడిగా హడావిడిగా ఉండింది. ఇంకా అందరూ స్లోగా డిన్నర్ చేయడం కూడా స్టార్ట్ చేశారు. నేను ఆల్రెడీ కావాల్సిన ఫుడ్ అంతా మార్నింగే కుక్ చేసి పెట్టేశాను కాబట్టి ఈవినింగ్కి అసలు హడావిడి అంటూ ఏమీ అవ్వలేదు. వచ్చిన వాళ్ళందరూ చక్కగా పూజలో కూర్చున్నారు. ఇంకా నా ఫ్యామిలీ అంటే అమ్మ, నాన్న, అత్తయ్య, అనుష, అచ్చు అందరూ కూడా పూజలో కూర్చొని మంచిగా పూజ అయిన తర్వాత ఫుడ్ రెడీగా ఉంది కాబట్టి అందరికీ సర్వ్ చేసేసారు. ఇదిగోండి వీళ్ళందరూ నా ఎక్స్టెండెడ్ ఫ్యామిలీ. పేరు పేరున మీకు పరిచయం చేయడానికి ఇప్పుడు కుదరలేదు, బట్ ఏం ప్రాబ్లం లేదు. నెక్స్ట్ నా లైఫ్ అంతా వీళ్ళతోనే ఉంటుంది కాబట్టి మీరు ఆబ్వియస్గా నెక్స్ట్ వీడియోస్లో మీరు వీళ్ళందరినీ చూస్తారు. ఇంక ఇలా చాలా ఇయర్స్ తర్వాత మా డాడీ వాళ్ళ పుట్టింటి సైడ్ ఫ్యామిలీతో పౌర్ణమి పూజ చేసుకున్నారు. సో చూసారు కదా, ఇలా కార్తీక పౌర్ణమి నోమైతే జరిగింది. పూజ అయిపోయిన తర్వాత అత్తయ్య వాళ్ళ ఇంటికి వెళ్ళిపోదాం అనుకున్నా, కాకపోతే ఆ నెక్స్ట్ డే ఇంకొక పూజ ఉండింది. సో ఆ పూజ కోసం ఇంకా తప్పలేదు, ఉండాల్సి వచ్చింది. సో నెక్స్ట్ డే ఏం పూజ చేసాము అనేది నెక్స్ట్ వ్లాగ్లో అప్డేట్ చేస్తాను. సో ఇంతే వీడియో, మళ్ళీ నెక్స్ట్ వ్లాగ్లో కలుద్దాం. అంతవరకు టేక్ కేర్ అండ్ బాయ్.